హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అమ్మ అంటే అమ్మేనండి. మనకు మనల్ని కోపం వచ్చేప్పుడు తిట్టినా, మనం తప్పు చేసినప్పుడు తిట్టినా, ఒకవేళ మా అమ్మ మనం చేసే పనులు అమ్మకి నచ్చకపోయినా తిట్టినా, అమ్మకి నచ్చే పనులు మనం చేయకపోయినా తిట్టినా, అప్పుడు కోపం వచ్చినా మనకు అమ్మ మీద. కానీ అమ్మ ఎప్పుడు మన మీద కోపం అలానే పొట్టలో ఉంచుకోదు. ఎందుకంటే దానికి ఏంటంటే మా అమ్మ మీద నాకు చాలాసార్లు కోపం వస్తుంది, మా అమ్మ కూడా నన్ను చాలాసార్లు తిడతా ఉంటుంది. కానీ ఎప్పుడెప్పుడు మంచి చెప్పాలో అన్నప్పుడు, మంచి చెప్పాలన్నప్పుడు అమ్మ ఈ పిల్ల మీద కోపం ఉంది, ఈ పిల్ల నన్ను ఇట్లా తిట్టిందే, లేకపోతే ఇట్లా అనేది అస్సలు గుర్తుపెట్టుకోదనమాట. అందుకే నేను చెప్పొచ్చే విషయం ఏంటంటే, ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ధనత్రయోదశి స్టార్ట్ అయిందనమాట. సో ఈరోజు సాయంత్రం అమ్మ ఫోన్ చేసి, మార్నింగు ఈరోజు సాయంత్రం మర్చిపోకుండా నువ్వు లక్ష్మీ పూజ చేసుకో అని చెప్పారనమాట. ఎవ్రీ ఇయర్ నేను చేసుకుంటానండి, లక్ష్మీ పూజ చేస్తాను. కానీ ఎక్కడ మనకు తెలిసిన మంచి ఎక్కడ మర్చిపోతారో అని అమ్మ బాధ్యతగా మన మీద ఎప్పుడు కోపం ఉన్నా కానీ ఆ కోపాన్ని చూపించకుండా ప్రేమతోనే మన మన బాగు కోరుకుని మనకు గుర్తు చేస్తారండి. ఏదైనా ఈ విషయమే కాదు, ఏదైనా కానీ. నేను తొందరగా చాలామంది బర్త్డేలు మర్చిపోతుంటాను, మా అమ్మ గుర్తు చేస్తుంది అనమాట ఎప్పుడు, రేపు వాళ్ళ బర్త్డే ఉంది, వీళ్ళ బర్త్డే ఉందని. అట్లా అందరు అమ్మలు అంతేనండి. అమ్మ అంటే అదే. మనము అమ్మ మీద కోపం పడతాము, మళ్ళీ ఎప్పుడన్నా అరే అనవసరంగా అమ్మని తిట్టామని అను అనుకుంటామా? కానీ అమ్మ చూడండి అసలు మన మనతోటి తిట్లు తిని కూడా ఒక్కోసారి బాధపడి కూడా, కానీ మనకు మంచి జరుగుతుందంటే కంపల్సరీగా ముందుకొచ్చి మనకు గుర్తు చేసి వెన్ను తట్టి ధైర్యాన్నిచ్చి బాధ్యతని మనం చేయాల్సిన పనుల్ని గుర్తు చేస్తుంది అనమాట. అదే అంటే అమ్మ. ఈరోజు మా అమ్మ అలా గుర్తు చేశారు. మీరు కూడా ఈరోజు సాయంత్రం లక్ష్మీ పూజ చేసుకోండి. అమ్మ లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన కొంచెం పాయసం చేసి, లేదంటే ఏదైనా స్వీట్ ఇష్టం కాబట్టి చక్కగా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే మనకు చాలా మంచిదండి. అది నేను చెప్పచ్చా నేను చెప్పాలనుకున్న విషయం అదనమాట సంగతి.